ముదినేపల్లి మండలంలో బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలంలో విలేకరుల సమావేశాన్ని జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి అభ్యర్థులు నిర్వహించారు. ఈ సందర్భంగా కోటప్రోలు కృష్ణ, కొడాలి వినోద్, వీరమల్లు నరసింహారావు, ఏఎన్ బాబు మాట్లాడుతూ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులు జరగకుండా చూస్తామని ఏఎన్ బాబు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో తప్పిదాలు జరిగాయి. అలాంటి తప్పిదాలు జరగకుండా ప్రజా సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి పెట్టి ముందుకు సాగుతామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ప్రతి ఒక్కరిలో కూడా వీళ్ళు మూడు పార్టీలు, మనం మూడు దగ్గరికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరు ఉంటారు, విభేదాలు, మంది ఎక్కువైతే గింజపరచడం, ఇలాంటి చాలా అపోహలు ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అక్కడ అన్నాదమ్ముల్లాగా మెలిగి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని, ఒకరు తగ్గితే ఒకరు ఎదరుండి, ఒకళ్ళు ఎదరుంటే ఒకరు తగ్గి అన్నదమ్ముల్లాగా వాళ్ళంతా సమిష్టిగా ఉంటే కార్యకర్తలుగా నాయకులుగా మేము ఇంకా అంతకన్నా గట్టిగా ఉంటాం, ప్రజలకి మంచి పరిపాలన అందిస్తాం. మేము పేకడం, పడగొట్టడం, ఇవన్నీ ధ్వంసం చేయడం మాకు రాదు. మాకు జనసేన నాయకులైనా అలాగే టీడీపీ, బీజేపీ ఏ నాయకులైనా మేమందరం కలిసి ప్రజలకి మంచి పరిపాలన అందిస్తాం. మా దగ్గరికి ఎవరు వచ్చినా న్యాయం అయితే ఆ న్యాయం తరపున నిలబడి ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ మీడియా తరపు నుంచి చెప్పేది ఏంటంటే, ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, కామినేని శ్రీనివాస్ గారి ఇక్కడ నాయకత్వం, కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తారన్నప్పుడు ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఆయన ఇక్కడ ఉండడు, ఇక్కడ జరగదు. ఇవాళ ఒకటికి ముగ్గురు అయ్యాం. ఒకళ్ళ దగ్గరికి వస్తే పని అవ్వదు, పని అవుతుంది. ప్రతి ఒక్క ఓటు వేసినా వేయకపోయినా ప్రతి ఒక్కరికి కూడా గ్రామ స్థాయి నుంచి కూడా మా పరిపాలన సుపరిపాలన అందిస్తామని ఈ మీడియా ముఖంగా చెబుతున్నాం. అలాగే కామినేని శ్రీను గారు రేపు పొద్దున ప్రమాణ స్వీకారానికి కానీ విజయోత్సవ ర్యాలీకి కానీ మేము భారీగా అలా ఎలా అంటే ఆయన మాకు ఇక్కడ జీవితం ఈ ఉన్న ఈ కూటమి ఈ 5 సంవత్సరాలను కానీ 10 సంవత్సరాలను క్యాలిక్యులేషన్ లేదు. మేము ఇది ఇంచుమించు 15 సంవత్సరాలు ఈ కూటమి కొనసాగాలని అందరం కూడా ప్రతి కార్యకర్త కూడా నిలబడేటట్టుగా చేసి ఈ ఘన విజయాన్ని జనం ఎంత బాగా నమ్మారు కాబట్టి ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేసుకోకుండా అందరం కలిసికట్టుగా ఉంటామని మీడియా ముఖంగా చెబుతూ, కామినేని శ్రీనివాస్ గారి విషయంలో కూడా ప్రతి అభివృద్ధి మేము అడిగి చేపించిన ఆల్రెడీ ఆయన అభివృద్ధి విషయంలో కామినేని అనేది ప్రూవ్ చేసుకున్నారు. గతంలో 2014 ఎలక్షన్లోనే ఆయన 600 కోట్లతో నిధులు తీసుకొచ్చి చేస్తున్నారు. ఆయన రాబోయే రోజుల్లో మినిస్టర్గా మనం చూస్తూ ఇక్కడ అభివృద్ధిని ఆయన దగ్గర నుంచి చూపించుకుని అదొక ల్యాండ్ మార్క్. కైకలూరు అంటే కామినేని శ్రీనివాస్ గారు ఏ పనైనా చేయించుకుంటారు అన్నట్టుగా జనాలకి ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీ కాదు మనం కాదని ఏదో ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా బాధ అందరికీ ఉంది. రేపు గవర్నమెంట్ వచ్చింది మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు ఎంత చేయాలని, ఇవాళ ఇబ్బంది పెట్టాల్సిన పని లేదు అసలు. ఇక ఆల్రెడీ మామూలుగా ఏసీలు ఫుల్లో పెట్టుకుని తలుపులు తీయకుండా పడుకునే పరిస్థితి జనాలు మెజార్టీ ఇచ్చారు. దీన్ని మనం ఆ బాధ్యతగా తీసుకుని ఎదటోళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాలని కాకుండా మనం జనాలకి ఏం చేయాలనేది చూసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ మీడియా ముఖంగా చెప్తూ ఒకరికొకరు సపోర్ట్ ఉంటూ మేమందరం కలిసి జనాలకు మంచిగా చేస్తామని మళ్ళీ మీ అందరికీ మీడియా ముఖంగా తెలుపుతూ నా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై జనసేన.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.